జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి తెలుగు చిత్రాలు 4 రిలీజ్ అవుతున్నాయి. అందులో 3 రిలీజ్ అయ్యాయి. రేపు నాసామిరంగా రిలీజ్ అవ్వబోతోంది. ఇప్పటికే 3 రిలీజ్ అయి థియేటర్లో సందడి చేస్తున్నాయి. ఒకటి హనుమాన్ కాగా మరొకటి సూపర్ స్టార్ mahesh babu నటించిన guntur kaaram. ఇక సైంధవ్ కూడా నేడు గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ చిత్రాలకు సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ఇక హనుమాన్ చిత్రానికైతే మరింత రెస్పాన్స్ పెరిగింది. హనుమాన్ చిత్రం ఇప్పుడు ఓ కొత్త రికార్డును కూడా క్రియేట్ చేసింది. జనవరి 12న 2 చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఒకటి సూపర్ స్టార్ mahesh babu త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన భారీ బడ్జెట్ మూవీ guntur kaaram. మరొకటి ప్రశాంత్ వర్మ తేజ సజ్జా కాంబినేషన్లో వచ్చిన హనుమాన్. ఈ రెండిట్లో సంక్రాంతి విజేత ఎవరున్న దాని గురించి చర్చ కూడా సాగుతోంది అభిమానుల మధ్య. రెండు సినిమాలు సూపర్ హిట్ని అందుకున్నాయి. వసూళ్ల పరంగా చూస్తే బిజినెస్ పరంగా mahesh babu సినిమా తొలి రోజు 50 కోట్ల వరకు కలెక్షన్స్ తీసుకువస్తే హనుమాన్ చిత్రం 12 నుంచి 13 కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక తాజాగా హనుమాన్ చిత్రం రికార్డు క్రియేట్ చేసింది. చిన్న సినిమాగా తక్కువ బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం పెద్ద సినిమాలను అధిగమించింది. బుక్ my షోలో మొన్నటి వరకు guntur karam నెంబర్ 1 ట్రెండింగ్లో ఉండగా ఇప్పుడు హనుమాన్ తొలి స్థానాన్ని దక్కించుకుంది. ఎక్కువ మంది ఈ సినిమాని లైక్ చేస్తూ ఉన్నారు. ఇక హనుమాన్ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలో రిలీజ్ అయింది. mahesh babu సినిమా ఒక్క తెలుగులోనే రిలీజ్ అయింది. దీని గురించి కూడా అభిమానులు మాట్లాడుతూ ఉన్నారు. ఇక guntur karam మూవీకి ఐఎండిబిలో కేవలం 6.8% రేటింగ్ వచ్చింది. హనుమాన్కి 8.2% రేటింగ్ వచ్చింది. హనుమాన్ ఇక్కడ కూడా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది అంటున్నారు. మొత్తానికి హనుమాన్ సినిమా అయితే సూపర్ హిట్ టాక్తో ముందుకు సాగుతోంది. వసూళ్ల పరంగా కూడా 12 నుంచి 13 కోట్ల వరకు తీసుకువచ్చింది. guntur karam కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని, mahesh babu ఫ్యాన్స్ని, ఇటు సినిమా లవర్స్ని కూడా ఆకట్టుకుంటోంది. తొలి రోజు 50 కోట్ల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు కూడా ఈ సినిమా 30 కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ తీసుకువచ్చే అవకాశం కనిపిస్తోంది. ఓవర్సీస్లో కూడా అత్యధిక కలెక్షన్లు తీసుకొచ్చే దిశగా ముందుకు సాగుతోంది. హనుమాన్ సినిమాకి కూడా ముందు కాస్త థియేటర్ల కొరత ఏర్పడింది. కానీ రెండో రోజు నుంచి మాత్రం సినిమాకి ఎక్కువ థియేటర్స్ ఆక్యుపెన్సీ కూడా కనిపిస్తోంది. 100కి 100% ఆక్యుపెన్సీ 4 రోజుల వరకు ఈ రెండు సినిమాలకు కనిపిస్తోంది. ఈ రెండు సినిమాలు సంక్రాంతి విజేతలుగా నిలిచాయి.